హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ కవిత మ్యాథ్స్ అండ్ సైన్స్ ఆన్లైన్ క్లాసెస్ ఈజీ ఎక్స్ప్లెనేషన్ మ్యాథ్స్ అండ్ సైన్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి హాయ్ ఎవరివన్ మనం ప్రీవియస్ క్లాస్లో ఎక్ససైజ్ ఫోర్ పాయింట్ వన్లో త్రీ త్రీ సమ్స్ నేర్చుకున్నాము ఈ క్లాస్లో ఫోర్ నుంచి రిమైనింగ్ సమ్స్ నేర్చుకున్నాము ఫోర్త్ వన్ చూడండి రైట్ ఈక్వేషన్స్ ఫర్ ది ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్కి ఈక్వేషన్స్ రాయండి అంటున్నారు ఫస్ట్ వన్ చూడండి సమ్ ద సమ్ ఆఫ్ నెంబర్స్ ఎక్స్ అండ్ ఫోర్ ఈజ్ నైన్ ద సమ్ ఆఫ్ నెంబర్స్ అన్నారు అంటే ఏవైనా రెండు నెంబర్స్ అంతకన్నా ఎక్కువ నెంబర్స్ కదా ద సమ్ ఆఫ్ నెంబర్స్ ఎక్స్ అండ్ ఫోర్ ఎక్స్ అండ్ ఫోర్ అంటే ఏంటి ఎక్స్ ప్లస్ ఫోర్ ఈజ్ నైన్ అండి ఈక్వల్ టు నైన్ సో మనకేమవుతుంది ఎక్స్ ప్లస్ ఫోర్ ఈక్వల్ టు నైన్ నెక్స్ట్ సెకండ్ వన్ టూ సప్రాక్టెడ్ ఫ్రమ్ వై ఈజ్ నైన్ సూట్ టూ సబ్ట్రాక్టెడ్ ఫ్రమ్ వై అంటే ఏం రాయాలి వై మైనస్ టూ ఈజ్ ఎయిట్ అంటే ఈక్వల్ టు ఎయిట్ ఓకే నెక్స్ట్ టెన్ టైమ్స్ ఏ ఈజ్ సెవెంటీ టెన్ టైమ్స్ ఏ అంటే టెన్ ఏ ఈక్వల్ టు సెవెంటీ నెక్స్ట్ ద నెంబర్ బి డివైడెడ్ బై ఫైవ్ గివ్స్ సిక్స్ బి డివైడెడ్ బై ఫైవ్ అంటే బీ బై ఫైవ్ ఈక్వల్ టు సిక్స్ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి త్రీ ఫోర్త్ ఆఫ్ టీ త్రీ ఫోర్త్ ఆఫ్ టీ అంటే త్రీ బై ఫోర్ ఇంటూ టీ ఈక్వల్ టు ఫైవ్ ఈ బ్రాకెట్ అంటే మనం ఇంటూగా చదువుతాం దీన్ని సో త్రీ బై ఫోర్ ఇంటూ టీ ఈక్వల్ టు ఫిఫ్టీన్ నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి సెవెన్ టైమ్స్ ఎం ప్లస్ సెవెన్ గెట్స్ యూ సెవెంటీ సెవెన్ సెవెన్ టైమ్స్ ఎం ప్లస్ సెవెన్ గెట్స్ యూ సెవెంటీ సెవెన్ సెవెన్ టైమ్స్ ఎం అంటే చూడండి సెవెన్ ఎం ప్లస్ సెవెన్ ఈక్వల్ టు సెవెంటీ సెవెన్ నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి వన్ ఫోర్త్ ఆఫ్ ఎ నెంబర్ ఎక్స్ మైనస్ ఫోర్ గివ్స్ ఫోర్ వన్ ఫోర్త్ ఆఫ్ ఎక్స్ అంటే చూడండి వన్ బై ఫోర్ ఎక్స్ మైనస్ ఫోర్ ఈక్వల్ టు ఫోర్ నెక్స్ట్ ఎయిత్ వన్ ఇఫ్ యూ టేక్ ఎవే సిక్స్ ఫ్రమ్ సిక్స్ టైమ్స్ వై యూ గెట్ సిక్స్టీ ఇఫ్ యూ టేక్ ఎవే సిక్స్ ఫ్రమ్ సిక్స్ టైమ్స్ అంటే ఏంటి సిక్స్ వై మైనస్ సిక్స్ ఈక్వల్ టు సిక్స్టీ నెక్స్ట్ నైన్త్ వన్ ఇఫ్ యూ యాడ్ త్రీ టు వన్ థర్డ్ ఆఫ్ టూ వన్ థర్డ్ ఆఫ్ జెడ్ యూ గెట్ థర్టీ వన్ థర్డ్ ఆఫ్ జెడ్ అంటే చూడండి వన్ బై త్రీ జెడ్ ప్లస్ త్రీ చూడండి ఇఫ్ యూ యాడ్ త్రీ టు వన్ థర్డ్ ఆఫ్ జెడ్ అంటే వన్ బై త్రీ జెడ్ ప్లస్ త్రీ ఈక్వల్ టు థర్టీ ఈ స్టేట్మెంట్స్ని మనం ఈక్వేషన్స్గా చేంజ్ చేసాం నెక్స్ట్ వన్ చూడండి ఫిఫ్త్ ప్రాబ్లమ్ చూడండి రైట్ ద ఫాలోయింగ్ ఈక్వేషన్స్ ఇన్ స్టేట్మెంట్ ఫామ్ మనం ఇందాక స్టేట్మెంట్ని ఈక్వేషన్ ఫామ్లో రాసాము ఇప్పుడు ఈక్వేషన్ని స్టేట్మెంట్ ఫామ్లో రాయాలన్నమాట ఫస్ట్ వన్ చూడండి పీ ప్లస్ ఫోర్ ఈక్వల్ టు ఫిఫ్టీన్ ఇక్కడ స్టేట్మెంట్ చూడండి ఫోర్ ఈజ్ యాడెడ్ టు పి గివ్స్ ఫిఫ్టీన్ పీకి ఫో ఫోర్ పి అనే దానికి యాడ్ చేస్తేనే ఫిఫ్టీన్ అనేది వస్తుంది కదా సో ఇక్కడ స్టేట్మెంట్గా మనం అదే రాసాము ఫోర్ ఈజ్ యాడెడ్ టు పి గివ్స్ ఫిఫ్టీన్ నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి ఎం మైనస్ త్రీ ఈక్వల్ టు త్రీ సెవెన్ ఈజ్ సబ్ట్రాక్టెడ్ ఫ్రమ్ ఎం ద డిఫరెన్స్ ఈజ్ త్రీ ఓకే సెవెన్ అనేది ఎం నుంచి మనం సబ్ట్రాక్ట్ చేసాం కాబట్టి మనం ఏం రాసాము ఎంఈ సబ్ట్రాక్టెడ్ ఫ్రమ్ సెవెన్ ఈజ్ సబ్ట్రాక్టెడ్ ఫ్రమ్ ఎం ద డిఫరెన్స్ ఈజ్ త్రీ ఓకే నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి టూ ఎం ఈక్వల్ టు సెవెన్ టూ టైమ్స్ ఎమ్ టూ టైమ్స్ ఆఫ్ ఎం ఈజ్ సెవెన్ టూ టైమ్స్ ఆఫ్ ఈజ్ సెవెన్ ఓకే టూ టైమ్స్ ఆఫ్ ఎం అంటే టూ ఎం ఈజ్ సెవెన్ ఓకే నెక్స్ట్ బై ఫైవ్ ఈక్వల్ టు త్రీ అంటే మనం ఏం రాస్తాము ఎమ్ ఈజ్ డివైడెడ్ బై ఫైవ్ గివ్స్ క్వషంట్ త్రీ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి త్రీ బై త్రీ ఎమ్ బై ఫైవ్ ఈక్వల్ టు సిక్స్ త్రీ టైమ్స్ ఆఫ్ ఎమ్ డివైడెడ్ బై ఫైవ్ గివ్స్ సిక్స్ త్రీ టైమ్స్ ఆఫ్ ఎమ్ డివైడెడ్ బై ఫైవ్ గివ్స్ సిక్స్ చూడండి త్రీ టైమ్స్ ఆఫ్ ఎమ్ డివైడెడ్ బై ఫైవ్ ఈక్వల్ ఈజ్ సిక్స్ ఓకే నెక్స్ట్ సిక్స్త్ వన్ త్రీ పి ప్లస్ ఫోర్ ఈక్వల్ టు ట్వంటీ ఫైవ్ దీన్ని ఎలా రాస్తారు చెప్పండి త్రీ టైమ్స్ పీ యాడెడ్ టు ఫోర్ టు గివ్స్ రిజల్ట్ ట్వంటీ ఫైవ్ ఓకే నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి ఫోర్ పీ మైనస్ టూ ఈక్వల్ టు ఎయిటీన్ దీన్ని ఏం రాస్తాము 2 is subtracted from 4 times P gives 18. I and mean the 2 is subtracted, 4 times of P gives 18. Next 8. 3. P by 2 plus 2 equal to 8. P is divided by 2 and add it to and add 2. The result is 8. అంతమేంద ప డివైడెడ్ బై 2 అండ్ 2 ఇస్ యాడెడ్ ద రిజల్ట్ ఇస్ 8 ఇట్లా రాయొచ్చు మీ ఓన్ వర్డ్స్ లో కూడా ఇది రాయొచ్చు అన్నమాట ఓకే నెక్స్ట్ 6త్ వన్ సెట్ అప్ an इक्वेशन ఇన్ ద ఫాలోయింగ్ కేసెస్ ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఇర్ఫాన్ సేస్ దట్ హి హస్ 7 మార్బుల్స్ మోర్ దెన్ 5 టైమ్స్ ద మార్బుల్స్ పర్మిట్ హస్ ఇర్ఫాన్ హస్ 37 మార్బుల్స్ టేక్ ఎమ్ టు బీ ద నెంబర్ ఆఫ్ పర్మిట్స్ మార్బుల్స్ సొల్యూషన్ చూడండి లెట్ ఎం బి ద నెంబర్ ఆఫ్ పర్మిట్ మార్బుల్స్ ఇక్కడ పర్మిట్ మార్బుల్స్ ఎంత అనేది మనకు తెలియదు కాబట్టి ఎమ్ అనుకున్నాము ఫైవ్ టైమ్స్ ఆఫ్ ఎమ్ ఫైవ్ టైమ్స్ ఆఫ్ ఎమ్ అంటే ఏంటి ఫైవ్ ఎమ్ సెవెన్ మోర్ దెన్ ఫైవ్ ఎమ్ సెవెన్ మోర్ దెన్ ఫైవ్ ఎమ్ అన్నారు కాబట్టి ఫైవ్ ఎం ప్లస్ సెవెన్ అకార్డింగ్ టు ద ప్రాబ్లమ్ మనకి ఏం అడిగారు ఈక్వేషన్ అన్నారు కదా సో సెవెన్ ఫైవ్ ఎం ప్లస్ సెవెన్ ఈక్వల్ టు థర్టీ సెవెన్ అకార్డింగ్ టు ద ప్రాబ్లమ్స్ ఫైవ్ ఎం ప్లస్ సెవెన్ ఈక్వల్ టు థర్టీ సెవెన్ మనకి నెంబర్ అనేది తెలియదు కాబట్టి ఎం అనుకున్నాము ఓకే ఫైవ్ టైమ్స్ ఆఫ్ ఎం అన్నారు కాబట్టి ఫైవ్ ఎం అని రాసాము సెవెన్ మోర్ దెన్ ఫైవ్ ఎం అన్నారు కాబట్టి ఫైవ్ ఎం ప్లస్ సెవెన్ అనేది రాసాము అకార్డింగ్ టు ద ప్ర మనం ఏం అడిగారు టోటల్ మార్బుల్స్ థర్టీ సెవెన్ అన్నారు కదా సో ఫైవ్ ఎం ప్లస్ సెవెన్ ఈక్వల్ టు థర్టీ సెవెన్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ లక్ష్మీస్ ఫాదర్ ఏజ్ ఫాదర్ ఈజ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఓల్డ్ ఈజ్ ఫోర్ ఇయర్స్ ఓల్డర్ దెన్ త్రీ టైమ్స్ లక్ష్మీస్ ఏజ్ టేక్ లక్ష్మీస్ ఏజ్ టు బి వై ఇయర్స్ ఇక్కడ చూడండి లక్ష్మీ వాళ్ళ ఫాదర్ ఏజ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఆయన ఏజ్ లక్ష్మీ ఏజ్ కన్నా ఫోర్ ఇయర్స్ ఎక్కువ ఉంది సారీ ఫోర్ టైమ్స్ ఎక్కువ ఉంది చూడండి లక్ష్మీస్ ఫాదర్ ఏ ఈజ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఓల్డ్ హీ ఫోర్ ఇయర్స్ ఓల్డర్ దెన్ త్రీ టైమ్స్ లక్ష్మీస్ ఏజ్ టేక్ లక్ష్మీస్ ఏజ్ టు బి వై ఇక్కడ లక్ష్మీ ఫాదర్ ఏజ్ వచ్చేసి ఫార్టీ నైన్ ఇయర్స్ ఓల్డ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఓల్డ్ అయితే అతని ఏజ్ లక్ష్మీ ఏజ్ కన్నా త్రీ టైమ్స్ ఎక్కువ అండ్ ఫోర్ ఇయర్స్ కూడా ఎక్కువ త్రీ టైమ్స్ ఫోర్ ఇయర్స్ ఎక్కువ అప్పుడు లక్ష్మీ ఏజ్ అంతా అని అడుగుతున్నారు ఇక్కడ లక్ష్మీ ఏజ్ అనేది వై ఇయర్స్గా తీసుకోమంటున్నారు ఓకే చూడండి లెట్ లక్ష్మీస్ ఏజ్ టు బి వై ఇయర్స్ లక్ష్మీ ఏజ్ మనకు తెలియదు కాబట్టి వై అనుకున్నాము ఓకే త్రీ టైమ్స్ లక్ష్మీస్ ఏజ్ లక్ష్మీ ఏజ్ వాళ్ళ ఫాదర్ ఏజ్కి త్రీ టైమ్స్ ఫోర్ ఇయర్స్ అనేది చిన్న కదా సో మనం లక్ష్మీస్ ఏజ్ ఎంత అనుకున్నాం త్రీ టైమ్స్ లక్ష్మీస్ ఏజ్ అంటే త్రీ వై ఇయర్స్ అనుకున్నాము ఓకే ఇక్కడ లక్ష్మీ ఏజ్ వై అనుకున్నాం కాబట్టి త్రీ టైమ్స్ లక్ష్మీస్ ఏజ్ అంటే త్రీ వై ఇయర్స్ అనుకున్నాము నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ఓల్డర్ దెన్ త్రీ వై ఇయర్స్ త్రీ టైమ్స్ ఎక్కువ ప్లస్ ఫోర్ ఇయర్స్ కూడా ఎక్కువ అన్నారు కాబట్టి మనం ఏం రాస్తాం త్రీ వై ప్లస్ ఫోర్ అనేది రాస్తాము అకార్డింగ్ టు ది ప్రాబ్లమ్ లక్ష్మీస్ ఫాదర్ ఏజ్ అంతా ఫార్టీ నైన్ ఇయర్స్ అప్పుడు లక్ష్మీ ఏజ్ త్రీ వై ప్లస్ ఫోర్ ఈక్వల్ టు ఫార్టీ నైన్ మనకి ఇక్కడ ఈక్వేషన్ అడిగారు దాన్ని సాల్వ్ చేయమని అడగలేదు కాబట్టి ఈక్వేషన్తో ఆపేస్తాం మనం నెక్స్ట్ థర్డ్ వన్ The teacher tells the class that the హైట్స్ highest మార్క్స్ అప్టైండ్ బై a స్టూడెంట్ ఇన్ హర్ క్లాస్ ఈస్ ట్వైస్ ద లోయెస్ట్ మార్క్స్ ప్లస్ సెవెన్ ద highest స్కోర్ is ఎయిటీ సెవెన్ టేక్ ద score స్కోర్ టు బి ఎల్ ఇక్కడ ఒక టీచర్ క్లాస్ చెప్తే హైయెస్ట్ మార్క్స్ ఒక స్టూడెంట్కి వచ్చి వచ్చాయి అంటే లోయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకన్నా టూ టైమ్స్ ఎక్కువ హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి ప్లస్ సెవెన్ మార్క్స్ అయితే హయెస్ట్ స్కోర్ ఈ సెవెంటీ ఎయిటీ సెవెన్ లోయెస్ట్ మార్క్స్ ఎంత అన్నారు ఇక్కడ లోయెస్ట్ మార్క్స్ని ఎయిటీ ఎల్ అనుకోవాలి అని చెప్పారు లెట్ ద లోయెస్ట్ స్కోర్ ఎంత ఎల్ ఎల్ అనుకోమన్నారు కదా సో ఎల్ ట్వైస్ ఆఫ్ ఎల్ హైయెస్ట్ స్కోర్కి టూ టైమ్స్ ఆఫ్ లోయెస్ట్ స్కోర్ అన్నారు కదా అంటే టూ ఎల్ అనమాట ట్వైస్ ఆఫ్ ఎల్ ప్లస్ సెవెన్ ట్వైస్ ఆఫ్ ఎల్ ప్లస్ సెవెన్ అన్నారు కదా సమ్లో చూడండి ప్లస్ సెవెన్ అంటే టూ ఎల్ ప్లస్ సెవెన్ అకార్డింగ్ టు ది ప్రాబ్లమ్ ఈజ్ టు ఎల్ ప్లస్ సెవెన్ ఈక్వల్ టు ఎయిటీ సెవెన్ చూడండి ట్వైస్ ద లోయెస్ట్ మార్క్స్ ప్లస్ సెవెన్ అంటే టూ ఎల్ ప్లస్ సెవెన్ ఈక్వల్ టు హైయెస్ట్ మార్క్స్ ఎయిటీ సెవెన్ అప్పుడు ఈక్వేషన్ ఏమవుతుంది మనకి ఎల్ ప్లస్ సెవెన్ ఈక్వల్ టు ఎయిటీ సెవెన్ అవుతుంది ఫోర్త్ వన్ చూడండి ఈ నెన్ ఐసోలెస్ట్ర యాంగిల్ ద వెటెక్స్ యాంగిల్ ఈజ్ ట్వైస్ ఎయిదర్ బేస్ యాంగిల్ ఇక్కడ ఏమి ఇచ్చారో చూడండి లెట్ ద బేస్ యాంగిల్ బీ బీ ఇన్ డిగ్రీస్ రిమెంబర్ దట్ ద సమ్ ఆఫ్ యాంగిల్స్ ఆఫ్ యూర్ ఈస్ వన్ ఎయిటీ డిగ్రీస్ ఇక్కడ ఐసోలెస్ ట్రయాంగిల్ వెట్ ఎక్స్ వచ్చేసి ట్వైస్ ఎయి బేస్ యాంగిల్ బేస్ యాంగిల్కి టూ టైమ్స్ ఉంటుంది అని ఇచ్చారు ఇక్కడ నోట్ పాయింట్ ఏమి ఇచ్చారు అంటే ద బేస్ యాంగిల్ బీ డిగ్రీస్ అంటే ద సమ్ ఆఫ్ యాంగిల్స్ ద సమ్ ఆఫ్ ట్రయాంగిలీస్ వన్ ఎయిటీ డిగ్రీస్ అని ఇచ్చారు ఓకే ఇక్కడ ట్రయాంగిల్ చూడండి ఇక్కడ క్యూ ఆర్ వచ్చేసి బి అని ఇచ్చారు ఈచ్ యాంగిల్ బి ఇక్కడ పి వచ్చేసి టూ బి అని ఇచ్చారు ఓకే ద సమ్ ఆఫ్ ద ట్రయాంగిల్ ఎంత ఇచ్చారు వన్ ఎయిటీ డిగ్రీస్ ఇచ్చారు లెట్ ద బేస్ యాంగిల్ ఎంత బీ డిగ్రీస్ ట్వైస్ ద బేస్ యాంగిల్ అంటే టూ బీ డిగ్రీస్ ఓకే వీ నో దట్ ద సమ్ ఆఫ్ ద యాంగిల్ ఇన్ ఎ ట్రయాంగిల్ ఎంత వన్ ఎయిటీ డిగ్రీస్ ఇక్కడ ఏమి ఇచ్చారు టూ బి డిగ్రీస్ బి డిగ్రీస్ ప్లస్ బి డిగ్రీస్ ఈక్వల్ టు వన్ ఎయిటీ డిగ్రీస్ అప్పుడు ఎంత అవుతుంది టూ బి ప్లస్ బి ప్లస్ బి ఎంత ఫోర్ బి ఈక్వల్ టు వన్ ఎయిటీ డిగ్రీస్ బి బి ఈక్వల్ టు వన్ ఎయిటీ డిగ్రీస్ బై ఫోర్ ఈ ఇంటూలో ఉన్న ఫోర్ ఎయిట్ తీసుకొస్తే బైలోకి వస్తుంది అప్పుడు ఏమవుతుంది ఫోర్ వన్స్ ఫోర్ టూస్ సిక్స్టీన్ సారీ ఫోర్ ఫోర్స్ సిక్స్టీన్ ఇంకా రిమైనింగ్ టూ ఉంటుంది కదా ట్వంటీ ఫోర్ ఫైవ్స్ ట్వంటీ అంటే ఎంత బీ ఈక్వల్ టు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది ఓకే ఇక్కడతో ఎక్సర్సైజ్ అయిపోయింది నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ ఎక్సర్సైజ్ నేర్చుకుందాం